హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సద్దుల బతుకమ్మ రోజు వీడియో అండి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేస్తేనే నేనైతే ముందుకు వెళ్ళగలుగుతానండి. నా సబ్స్క్రైబ్ అందరికీ thank you so much అండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేనైతే ముందుకు వెళ్తున్నాను. ఇంక ఈవినింగ్ అయితే బతుకమ్మనైతే ఇంటి ముందు పెట్టి కొద్దిసేపు అయితే బతుకమ్మ ఆడుతున్నాము. ఇంకా పువ్వులు అయితే చేతిలో పట్టుకొని ఒక్కొక్క పువ్వు బతుకమ్మ మీద వేసుకుంటూ పాట అయితే పాడుతున్నాము. ఒకేసి పువ్వేసి చందమామ ఒక జములయ చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జమలయ చందమామ, మూడేసి పువ్వేసి చందమామ మూడు జమలయ చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ నాలుగు జమలయ చందమామ అని పాట పాడుకుంటూ, ఇంకా ఇంకో పాట శివుడొచ్చి ఎలా చందమామ అనే పాట ఒకటి, గోరెంట వనములో ఉయ్యాలో గోడ పెట్టబోతే ఉయ్యాలో అని ఇంకో పాట, ఇట్లా పాట పాడుతూ రౌండ్ తిరుగుతూ ఉయ్యాల బతుకమ్మ అయితే ఆడినామండి. మా చిన్నప్పుడైతే అమ్మమ్మలు నాయనమ్మలు ఆడిన పాటలే వాళ్ళు చెప్తూ ఉంటే పాడుతూ బతుకమ్మ ఆడేవాళ్ళం అండి. ఇప్పుడు వచ్చేసి అందరూ మైకులు డీజేలు పెట్టేసి ఇంకా బతుకమ్మ ఆడడం అయితే జరుగుతుందండి. అప్పుడైతే అందరూ ఒకరు చెప్తే అందరు కలిసి పాట పాడేటోళ్ళు. ఇప్పుడైతే ఇంకెవరు పాటలు అయితే పాడట్లేదు. ఇంకా డీజేలు బతుకమ్మ సాంగ్స్ పెడితే బతుకమ్మ అయితే ఆడుతున్నారు. ఇంక ఇప్పుడైతే బతుకమ్మ ఆడేసిన తర్వాత బతుకమ్మని అయితే తీసుకొని కాలనీ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. కాలనీ దగ్గర అయితే అందరూ ఒకే దగ్గరికి అయితే తీసుకొచ్చి బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేస్తారు. కాలనీలో అయితే చాలా పెద్ద బతుకమ్మను అయితే పెడతారు. చాలామంది అయితే వస్తారండి. వచ్చిన తర్వాత అందరు కలిసి అన్ని బతుకమ్మలు వచ్చిన తర్వాత బతుకమ్మ ఆడడం అయితే స్టార్ట్ చేసేస్తారు.
చూశారు కదా, బతుకమ్మ అయితే చాలాసేపు అంటే చాలాసేపు అయితే ఆడాము. ఇంకా 7 o'clock నుంచి నైట్ 12:30 వరకు అయితే బతుకమ్మ అయితే ఆడినాం. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా. ఇంకా ఇప్పుడైతే సద్దుల బతుకమ్మని అయితే తీసుకెళ్ళి నీళ్ళలో వదిలేసి వచ్చే సంవత్సరం మళ్ళీ రామ్మ అని చెప్పి వదిలేసి అయితే వచ్చేసినామండి. నీళ్ళైతే తీసుకొచ్చి తులసమ్మ దగ్గర పోసి పసుపు బొట్టు ఒకరికొకరు తీసుకొని ప్రసాదం కూడా తీసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోయినామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.